హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించి ప్రతి న్యూస్ పేపర్లో డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ వచ్చింది. మరి దాని గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన డిఎస్సి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని S G T full package complete classes రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్ క్రియేట్ చేశాము. మరి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్లో లింక్స్ రేపు సెండ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మీకు కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి ఏ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ గ్రూప్లో మీకు రేపు సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి. మీకు నచ్చిన సబ్జెక్ట్, మీకు నచ్చినటువంటి క్లాస్ క్లాస్ వైజ్గా చెప్తున్నాం కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉంటుందో ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి త్రీ హండ్రెడ్ రూపీస్ ఫోన్పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కి ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి eight three four one nine four nine two seven two నా నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. పైన కనిపించేటువంటి నెంబర్ నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్. కింద కనిపించేటువంటి number PhonePe or Google Pay number. Okay friends, మరి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చాము. ఎగ్జామ్స్ టైం కాబట్టి పిల్లలు అడుగుతుంటే చాలా చాలా తక్కువ అమౌంట్కే ఇచ్చాము. మీకు నచ్చినటువంటి సబ్జెక్ట్ ఏదైనా డల్గా ఉంటే ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయడానికి, అదేవిధంగా ఎగ్జామ్స్ రాసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మెయిన్ కంటెంట్లోకి వెళ్తే మీరు సాక్షి పేపర్లు కానివ్వండి, మిగతా అన్ని పేపర్లు కానివ్వండి, ఒక్కసారి న్యూస్ అబ్జర్వ్ చేస్తే న్యూస్ కంటెంట్ ఏంటి అంటే మొత్తం మీద మీరు త్రీ డేట్స్ హైలైట్ చేసుకోండి. త్రీ డేట్స్ హైలైట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఆ త్రీ డేట్స్ ఏంటి అనేది మనం ఒక్కసారి చెప్తే ఫస్ట్ ఫస్ట్ డేట్ వచ్చేసరికి ఫస్ట్ డేట్ వచ్చేసరికి ఇరవయో తేదీ నుంచి ఇరవయో తేదీ నుంచి సెంటర్లను సెలెక్ట్ చేసుకునేటువంటి ఆప్షన్ ఇచ్చాడు. అంటే ఇక్కడ మీరు మనమే చూస్ చేసుకుంటే ఇరవయవ తేదీ నుండి వెబ్ ఆప్షన్ల ద్వారా సెంటర్లను చూస్ చేసుకునేటువంటి అవకాశం కలిగించాడు. సో కరెక్ట్గా మీరు ఇరవయో తేదీ మీకై మీరు ఓన్గా అయినా కానివ్వండి, నెట్ సెంటర్లో అయినా కానివ్వండి, వెబ్ ఆప్షన్స్ ద్వారా సెంటర్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు దగ్గరలో ఉన్నటువంటి సెంటర్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. మీరు అలా చూస్ చేసుకోలేదు అనుకోండి, మర్చిపోయారు అనుకోండి, మీకు సెంటర్ వేరే వేరే జిల్లాల్లో వస్తుంది. మరి పో పో పోయి రావడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో వెబ్ ఆప్షన్స్ ద్వారా మీరు ఇరవయవ తేదీ కరెక్ట్గా ఇరవయవ తేదీ మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి సెంటర్ను చూస్ చేసుకుంటే మీకే బెటర్. నెక్స్ట్ రెండవ డేట్ వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్కి ఛాన్సెస్ ఇచ్చాడు. సో హాల్ టికెట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ డేట్ వచ్చేసరికి థర్టీయత్, అంటే ఇక్కడ మార్చి థర్టీయత్ నుంచి డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మార్చి థర్టీయత్ నుంచి ఏప్రిల్ థర్టీయత్ వరకు. సో థర్టీ నుంచి ఏప్రిల్ థర్టీ నుంచి ఏప్రిల్ సారీ మార్చి థర్టీ నుంచి ఏప్రిల్ రెండో వరకు రెండు మూడు వరకు ఎస్జిటి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత ఆ మధ్య మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇస్తూ క్లియర్గా ఆ షెడ్యూల్ రిలీజ్ చేశాడు. మరి ఆ షెడ్యూల్కి సంబంధించినటువంటి వీడియో అంటే ఏ ఏ తేదీలలో ఏ ఏ ఎగ్జామ్స్ ఉంటాయనేది కూడా నిన్న వీడియో చేశాము, అది కూడా మీరు అబ్జర్వ్ చేయగలరు. అంటే ఈ మూడు తేదీలను ఫోకస్ చేస్తూ ఈరోజు న్యూస్ పేపర్లలో హైలైట్ అయితే వచ్చింది. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు పరీక్షలు, పద్నాలుగు రోజుల పాటు రెండు సెక్షన్లలో నిర్వహణ. అంటే మిగతా పదహారు రోజులు మాత్రము మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చాడు. ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్లు పెట్టుకునేటువంటి అవకాశము. అదేవిధంగా ఇరవై నుంచి ఇది ఇక్కడ ఇచ్చాడు చూడండి, సెంటర్లను ఎంపిక చేసుకునేందుకు మార్చి ఇరవై నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా అవకాశం కల్పించడం అయితే జరిగింది. ఆ మూడు డేట్స్ మాత్రం హైలైట్ చేసుకోండి. మరో పేపర్లో ఎన్నికల డిఎస్సి అని ఇచ్చాడు. పోలింగ్ సమయంలో పరీక్షలు ఈ నెల ముప్పై నుంచి ప్రారంభం అనేటువంటి కంటెంట్తో ఆంధ్రజ్యోతి రిలీజ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఈనాడు పేపర్ అయితే ఏపీ కొత్త ఏపీ డిఎస్సి కొత్త షెడ్యూల్ ప్రకటన అనేటువంటి పేపర్లో మరొక న్యూస్ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. నెక్స్ట్ ఈనాడు పేపర్లో ఏపీ డిఎస్సి కొత్త షెడ్యూల్ ప్రకటన, మొత్తం అది కంటెంట్ అయితే అదే ఫ్రెండ్స్, మరి ప్రతి న్యూస్ పేపర్లో అదే ఇచ్చాడు. బట్ ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది మాత్రము సెంటర్ల ఎంపిక అయితే మాత్రము ఇరవయవ తేదీ నుంచి హైలైట్ చేసుకోండి. ఆ డేట్ మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మీరు ఆ డేట్లో చూస్ చేసుకోకపోతే మీకు సెంటర్ అనేది చాలా చాలా దూరంలో పడడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మీరు కరెక్ట్గా చూస్ చేసుకున్నారనుకోండి, మీకు నచ్చిన సెంటర్లో అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి సెంటర్లో మీకు సెంటర్ పడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇరవై ఐదో తేదీ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్, మార్చి ముప్పై నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించడం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అనేటువంటి స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Me focus మొత్తము స్టడీ పైనే ఉంచండి, జాబ్ సాధించాలనేటువంటి తపనతో ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం సాధిస్తారు. Wish you all the best. Thank you.